Pan card పోయిందా? డూప్లికేట్ ఇలా పొందండి. పాన్ కార్డ్ పన్నులు, ఆర్థిక లావాదేవీలకు చాలా ముఖ్యం. పాన్ కార్డ్ పోతే డూప్లికేట్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. డూప్లికేట్ పాన్ కార్డ్ ఎలా పొందాలి? పర్మనెంట్ అకౌంట్ నెంబర్ కార్డ్ భారతదేశంలో ఆర్థిక లావాదేవీలు నియంత్రణలకు చాలా ముఖ్యమైనది. ఆదాయపు పన్ను శాఖ జారీ చేసే ప్రత్యేక గుర్తింపు సంఖ్యతో కూడిన కార్డు. ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయడం, బ్యాంక్ ఖాతాలు తెరవడం, అధిక విలువైన లావాదేవీలు నిర్వహించడం వంటి వివిధ కార్యకలాపాలకు ఇది అవసరం. మీ పాన్ కార్డ్ పోతే ఇబ్బంది, ఆర్థిక ప్రక్రియల్లో జాప్యం ఏర్పడుతుంది. కొత్త కార్డు తీసుకోవాలంటే చాలా ప్రక్రియలు ఉంటాయి. అయితే పోయిన మీ పాత పాన్ కార్డ్ డూప్లికేట్ను సులభంగా పొందవచ్చు. దీనికోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. మీరు డూప్లికేట్ పాన్ కార్డు కోసం ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. డూప్లికేట్ పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం ఎలా? ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ను సందర్శించండి. ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్కి వెళ్ళి పేజ్ పైభాగంలో ఉన్న పాన్ కార్డును తిరిగి ముద్రించు ఎంపికను ఎంచుకోండి. డూప్లికేట్ పాన్ కార్డ్ ఎలా పొందాలి? మీ వివరాలను నమోదు చేయండి. అవసరమైన ఫీల్డ్లలో మీ పాన్ నెంబర్, ఆధార్ నెంబర్, పుట్టిన తేదీ వివరాలు అందించాలి. ఓటీపీని స్వీకరించండి. మీ రిజిస్టర్ ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్కు ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. రిజిస్ట్రేషన్ను ధృవీకరించండి. మీరు అందించిన మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడి మీ అసలు పాన్ కార్డులో నమోదు చేయబడిన దాంతో సరిచేసుకోవాలి. డూప్లికేట్ పాన్ కార్డ్ ఎలా పొందాలి? ఫీజు చెల్లించండి. డూప్లికేట్ పాన్ కార్డు కోసం అవసరమైన ఫీజు చెల్లించడానికి కొనసాగండి. ఫీజును సాధారణంగా క్రెడిట్, డెబిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించవచ్చు. ముద్రించమని అభ్యర్థించండి. చెల్లింపు పూర్తయిన తర్వాత మీ డూప్లికేట్ పాన్ కార్డును ప్రింట్ చేయమని అభ్యర్థించే అవకాశం ఉంటుంది. ధృవీకరణ. మీరు నమోదు చేసుకున్న మొబైల్ నెంబర్కు ధృవీకరణ సందేశం పంపబడుతుంది. ఈ సందేశంలో మీ ఈ పాన్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ ఉంటుంది. ముఖ్య గమనికలు: పాన్ కార్డును తిరిగి ముద్రించే ప్రక్రియలో ప్రస్తుత వివరాల్లో ఎలాంటి మార్పులు చేయలేరు. డూప్లికేట్ పాన్ కార్డ్ మీ అసలు పాన్ రికార్డులో నమోదు చేయబడిన సమాచారం ఆధారంగా జారీ చేస్తారు. డూప్లికేట్ పాన్ కార్డ్ ఆదాయపు పన్ను శాఖలో నమోదు చేయబడిన చిరునామాకు పంపిస్తారు. డూప్లికేట్ పాన్ కార్డ్ ఎలా పొందాలి? మీ పాన్ కార్డును ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవడం. మీ డూప్లికేట్ పాన్ కార్డును ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవడానికి www.onlineservices.nsdl.comని సందర్శించండి. అవసరమైన వివరాలను నమోదు చేసి దరఖాస్తు ఫారంను సమర్పించండి. మీ ఈ పాన్ కార్డ్ PDF ఫార్మాట్లో ఈమెయిల్ ద్వారా మీకు అందుతుంది. దానిని మీరు సులభంగా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ మీ పోయిన పాన్ కార్డుకు త్వరగా ప్రత్యామ్నాయాన్ని పొందడానికి, తక్కువ అంతరాయంతో మీ ఆర్థిక కార్యకలాపాలను తిరిగి ప్రారంభించడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.